Hi everyone, welcome back to our channel Sai computer embroidery works. ఈరోజైతే ఇదివరకు చూసిన డిజైనే సింపుల్ డిజైన్ అండి. ఈ కస్టమర్ వచ్చేసి అదే డిజైన్ కావాలని అడిగారు. ఇది శారీ వచ్చేసి ఎల్లో కలర్, ఎల్లో కలర్ మీద డిఫరెంట్ కలర్స్తో డిజైన్ అయితే వచ్చింది. అవే కలర్ కాంబినేషన్ వేసి నేను వంకాయ కలరు ఆ పట్టు తీసుకొని దాని మీద అయితే వర్క్ చేశాను. చాలా అంటే చాలా బాగుందండి. ఇది వచ్చేసి back part, back front వేసానండి. తర్వాత హ్యాండ్స్ కూడా వచ్చినాయి. డిజైన్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా ఉన్నాయండి. ఇంకా నా దగ్గర మంచి మంచి కొత్త డిజైన్స్ ఉన్నాయండి. నేను అవన్నీ వేస్తాను. మీరు ఈ వీడియోస్ చూసినప్పుడు మీకు ఇంకే ఎలాంటి డిజైన్స్ కావాలి మీరు ఎక్కువ అనేది నా ఛానల్ని కామెంట్ బాక్స్లో అయితే మీరు కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా చాలా డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. నా ఛానల్లో ఎప్పుడూ గివ్ అవే రన్ అవుతూనే ఉంటుందండి. గివ్ అవే సంగతి మీకు తెలుసు కదా. సంక్రాంతి ఫీడ్బ్యాక్ వీడియో అనేది నేను 2 డేస్లో అయితే అప్లోడ్ చేస్తానండి. మీకు చాలా బాగా చాలా మంచి డిజైన్ అయితే నేను వేశాను. అది మీకు వీడియో అయితే చేస్తాను. ఇంకా చాలా మంచి కలర్ కాంబినేషన్స్తో హెవీ హెవీ వర్క్స్, మగ్గం వర్క్లా అనిపించే డిజైన్స్ కూడా చాలా ఉన్నాయండి. అవన్నీ వేస్తాను. నేను వర్క్ వేసినాక కుందన్స్ వర్క్ బాగా చేస్తున్నానండి. అవి అయితే చాలా నీట్గా ఇంకా బాగా కనిపిస్తున్నాయి. ఈ ఛానల్లో అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. మీరు నా ఛానల్లోకి వెళ్తే ఆ వీడియోస్ అన్నీ చూడొచ్చండి. ఛానల్లో ఉన్నాయి. నేను హెవీ వర్క్ చేసి అప్లోడ్ చేసిన వీడియోస్ చాలా ఉన్నాయండి. ఫుల్ హ్యాండ్స్ ఎక్కువ అందరూ ఇప్పుడు ఫుల్ హ్యాండ్స్ అయితే అడుగుతున్నారు. బోర్డర్ నెక్కి వచ్చేసి సింపుల్ బోర్డరు, హ్యాండ్స్కి వచ్చేసరికి ఫుల్ హ్యాండ్ అడుగుతున్నారు. ఆ డిజైన్స్ అయితే నేను ఎక్కువ వేస్తున్నానండి. చాలా ఉన్నాయి అలాంటి డిజైన్స్ అయితే. ఇది ఇంకో శారీ అండి. ఆ శారీ మీదకి వచ్చేసి ఇది ఆ పట్టు కలర్ కాంబినేషన్ తీసుకొని ఇది ఏదైతే వర్క్ చేశానండి. ఈ డిజైన్కి వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసరికి ఏనుగు అయితే వచ్చిందండి. నెక్కి వచ్చేసరికి చాలా సింపుల్గా ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసరికి ఏనుగు డిజైన్ అయితే ఉంటుందండి. ఈ శారీకి వచ్చేసి ఇలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అయితే తీసుకొని వర్క్ చేశాను. రియల్గా వీడియోలో కన్నా కూడా రియల్గా చాలా నీట్గా చాలా బాగా ఉన్నాయండి డిజైన్స్ అయితే మాత్రం. ఎల్బో హ్యాండ్స్ కావాలని చాలామంది ఎల్బో హ్యాండ్స్ని వేయించుకుంటున్నారు. ఎల్బో హ్యాండ్స్ అనేసరికి హ్యాండ్ వచ్చేసరికి 11, 10.5 వస్తుందండి. అవి ఫుల్ హ్యాండ్స్ బాగుంటున్నాయి. చాలా అంటే చాలా నీట్గా కూడా వస్తుంది డిజైన్స్ అయితే మాత్రం. ఎంత వర్క్ అనేది మనం కస్టమర్ తీసుకున్న డిజైన్ని మనం ఎలా వేస్తున్నాము అనేది ఇంపార్టెంట్ అండి. అలాంటి డిజైన్స్ నాకైతే మాత్రం ఒక్కసారి వేయించుకున్న చూసినాక మళ్ళీ ఇంకొక బ్లౌజ్ అయితే ఇస్తున్నారండి. డిజైన్ నచ్చుతుంది వాళ్ళకి. వర్క్ అయితే మాత్రం బాగా చేస్తున్నాను. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియోకి అయితే లైక్ చేసి మీరు కామెంట్ అయితే చేస్తూ ఉండండి. ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేస్తూనే ఉండండి. మీరు చూడగానే మాత్రం లైక్ చేయాలి. మీకు ఇంకా ఈ వీడియోలో ఏమైనా తప్పులున్నా లేదా ఇంకో వీడియో అప్లోడ్ చేయడానికి నాకు ఎంకరేజ్ చేస్తూ కామెంట్ అయితే చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ అయితే పెడుతూనే ఉండండి. నేనైతే ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి, అవన్నీ అప్లోడ్ అయితే చేస్తానండి. ఇంకా రోజుకి 2, 3, 4 అలాంటివి కూడా వేస్తున్నాను. ఆ వర్క్స్ కొన్ని అయితే నేను వీడియోస్ తీసుకోలేకపోతున్నాను, అందుకని అలా మిస్ అయిపోతుందండి. కిడ్స్ డిజైన్ అయితే ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బాగా ఉన్నాయి. అది వీడియో చేద్దామంటే మాత్రం కుదరలేదండి. అవి కూడా వీడియోస్ అయితే చేస్తాను.